మోడీని జగన్ కలిస్తేనంట ఆయన ఎదురుగుండా రాజకీయాలు మాట్లాడబాకేమి అని చెప్పాడట. 15 నిమిషాలకు మించి కూర్చోలేదట. అక్కడ ఎవరు పట్టించుకోలేదట ఆయన్ని. నిన్న అక్కడ విజువల్ చూసిన ప్రతి ఒక్కళ్ళకి కనబడుతోంది ఎవరెవరు వచ్చారు ఏంటి అనేటువంటిది. మళ్ళీ వీళ్ళే వార్తలు లోపల పేజీలు ఏం రాసుకొస్తారు, ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చి అలా కనబడేసి వెళ్ళిపోయారు అని చెప్పుకొస్తారు. మరి కనబడి వెళ్ళక అక్కడే కూర్చుని చేయాల్సిన పనే ఉంటుంది. ఇంకోటి, తను అందరినీ వద్దంటాడు, పలకరిస్తాడు, వెళ్ళిపోతాడు. రెండో పాయింట్ ఏంటి, అక్కడ నరేంద్ర మోడీతో ఎంతసేపు కూర్చున్నారు? ఒక్క 15 నిమిషాలే కూర్చున్నారంట. చంద్రబాబు నాయుడు అమిత్ షాల మధ్య ఎంతసేపు జరిగింది మీటింగు అంటే 45 నిమిషాలు అని చెప్పారు. తీరా చూస్తే తర్వాత ఏం తేలింది, 10-15 నిమిషాలని తేలింది. ఇక్కడ నిన్న ఇతంది గంటన్నర సేపు అని చెప్పి ప్రచారం జరిగింది, కనీసం అరగంట 30 గంట కూర్చున్నట్టు. ఇంకోటి, రాజకీయాలు నా దగ్గర మాట్లాడద్దని చెప్పారట. ఎవరు చెప్పారు? నరేంద్ర మోడీ చెప్పాడా వీళ్ళకి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఇంకోటి, రాజకీయాలు అక్కడ మాట్లాడాల్సిన అవసరం ఏముంది నిర్ణయాలకు సంబంధించి? ఇంకోటి, అమిత్ షా నేను అపాయింట్మెంట్ ఈయనని చెప్పాడట. ఈయన అడిగాడా అమిత్